అందరికీ నమస్కారం. I'm doctor Murthy. నేను చేసేటువంటి ఈ వీడియోస్ అన్నీ కూడా వైద్య విద్యార్థులకి చాలా ఉపయోగపడతాయి. నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా ప్రపంచంలో ఎవరికీ ఉండవు. ఎవరు సాల్వ్ చేయనటువంటి ప్రాబ్లమ్స్ని నేను సాల్వ్ చేస్తున్నాను. నా జనరేషన్తో నా అనుభవాలు అంతరించిపోకుండా అందరికీ కూడా ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ చేస్తుంది. ఒక లేడీ నా దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయి పక్కనే ఒక ఆరేళ్ల పిల్ల ఉంది. సార్, మా అమ్మాయి ఎక్కడ ప్యాస్ పోసినా ప్యాస్లో నులిపురుగులు వస్తున్నాయండి, ఉండలు ఉండలుగా పడుతున్నాయి, కనీసం ఒక స్పూను నులిపురుగులు ప్యాస్లో బయటకు వస్తున్నాయండి అని చెప్పి చెప్పింది నాకు. దాదాపుగా ఆ అమ్మాయి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఇదే ప్రాబ్లము ఫేస్ చేస్తుంది. అది కాకుండా వీళ్ళు చాలామంది డాక్టర్ల దగ్గరికి ఒక ఎనభై తొంభై మంది డాక్టర్ల దగ్గరికి తిప్పారు. ఎక్కడా కూడా ఏ హాస్పిటల్లో కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు. కొన్నాళ్ళు తగ్గేవిట, మళ్ళీ యథాస్థితికి వచ్చేసేవి. మా వల్ల కాదని చెప్పి అందరూ చేతులు ఎత్తేసినటువంటి కేసు ఇది. నేను ఒక నిమిషం ఆలోచించాను, ఏంటా ఇది, ఎలాంటి వాంసాన్ని చూస్తే మామూలుగా ఉండేటువంటి నులుపుగులేనవి. అయితే జనరల్గా యానస్ నుంచి పడతాయి, మోషన్లో పడతాయి, కానీ ఇలా ప్యాస్లో పట్టడం అనేటువంటిది ఎక్కడ కూడా సంభవించదు. కానీ అమ్మాయికి ప్యాస్లో పడింది. వాళ్ళు బోల్డ్ అని హిరణ్యాక్ష వరాలు కోరారు. ఏంటయ్యా అంటే, ఏమండి మా అమ్మాయి మీరేమందు ఇచ్చినా, ఏ కషాయాలు ఇచ్చినా, ఏం ఇచ్చినా ఏం తాగదండి, ఒక్క మీరేం పెట్టినా కూడా స్వీట్గా ఉంటే అదే తింటుందండి, స్వీట్గా లేకపోతే మా అమ్మాయి మందు వేసుకోదండి అని చెప్పింది. సర్లే రెండు రోజులు అయిదా అని చెప్పి చెప్పాను. రెండు రోజులు అయిన తర్వాత ఆ అమ్మాయి వచ్చింది. ఈలోపు నేను కొన్ని మందులు తయారు చేశాను. ఎలా మందులు తయారు చేసావు, అసలు ఏమేం కలిపావు, ఏంటి ఇది అంటే, ఏవో క్రిమిహరణకి పనికొచ్చేటువంటి ఆయుర్వేద మూలికలన్నీ కూడా చేసి, రసక్రియ అనేటువంటిది ఒకటి ఉంది ప్రక్రియ ఆయుర్వేదంలో. ఆ రసక్రియ ద్వారా దాని యొక్క పవర్ని ఎన్హాన్స్ చేయటం జరిగింది. దాన్ని కొద్దిగా బెల్లపాకం కూడా కలిపి ఓ సిరప్ లాగా చేసి, ఆ తర్వాత సిరప్ని మెల్లిగా ఉండలోకి మార్చి ఆ ఉండ ఇచ్చాను. దాన్ని చప్పరించమన్నాను. తీగ ఉంది కదా అని చప్పరించింది. సరే, తర్వాత నెల రోజుల తర్వాత వచ్చింది. వచ్చిన తర్వాత ఏమా ఎలా ఉంది అని, నులి పురుగులు పట్టలేదండి అన్నది. నులి పురుగులు పడకపోవటానికి అనేక రకమైనటువంటి కారణాలు ఉంటాయి. మీరు నులి పురుగుల కోసం జనరల్గా ఎల్లోపతి మందులు వాడతారు, కానీ అది అంత రైట్ కాదు. ఎందుకంటే ఎల్లోపతి మందులు కనుక వాడితే ఏవో టాబ్లెట్స్ ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు, ఆ పేర్లు నేను చెప్పకూడదు. అవి కనుక వాడితే ఆ నులి పురుగులు మాత్రమే పడిపోతాయి. What about their eggs? అవి ఇంకా పేగుల్లో ఉంటాయి. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత అగైన్ సేమ్ ఓల్డ్ స్టోరీ, మళ్ళీ నులిపురుగులు వస్తాయి. It is going on repeating repeating and repeating. So it is a endless problem. దీనికి ఎండ్ పడాలంటే అర్థం ఏంటి? ఏదో ఒకటి వాడాలి. ఏం వాడచ్చు? వాయు విడంగాలు వాడుకోవచ్చు, లేకపోతే ఆఖరికి కుంకుడికాయ కనుక గింజ పగల కొడితే ఆ గింజలో పప్పు ఉంటుంది. ఆ పప్పు తిన్నా కూడా ఆ పప్పు తిన్నా కూడా గ్యారంటీగా నులిపురుగులు పోతాయి. అయితే అసలు ఈ వీడియో ఎందుకు చేశారండి అంటే, మూడు రోజుల క్రితం నేను ఎక్కడో న్యూస్ చూసా. ఏంటి, ఏదోట బాంబేలో అందరినీ చావగొట్టేస్తుందట, ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయట, నాడా పురుగు వస్తుందట, దాని యొక్క ఎగ్స్ బ్రెయిన్లో చేరిపోతున్నాయట, బ్రెయిన్ మొత్తం ఇన్ఫెక్ట్ అయిపోతుందట. ప్రతి కూడా భూతద్దంలో చూడొచ్చు. ఇది చాలా ఈజీ కేసులు, బోల్డ్ అన్ని ఉన్నాయి మందులు దానికి ఆయుర్వేదంలో. ఎలోపతిలో కొన్నిటికి మందు లేదు, that everybody knows. చాలా వాటికి ఇటియాలజీ కూడా లేదు, that also everybody knows. అయితే ఇక్కడ ఏంటంటే తేలిగ్గా పోయేది అంటే గోటితో పోయేది గొడ్డల దాకా మాత్రం తీసుకురావద్దు. స్వార్థం కోసం వైద్యం చేయొచ్చు, ప్రతి వాడికి ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతోనే వైద్యం చేయండి. విడంగా సవా అనేటువంటిది రోజు రాత్రిపూట ఫిఫ్టీన్ ఎంఎల్ కనుక తాగితే, లేదు రెండు రోజులకు ఒకసారి కనుక తాగితే పూర్తిగా వామ్స్ని మనం ఎరాడికేట్ చేయవచ్చు. Thank you very much. Jai Hind.